హాయ్ పిల్లలు, welcome to Anaganaga O Katha.
ఇవాల్టి మన కథ పేరు గుర్తులేని లెక్కలు. పేరవరం జమీందారు శేఖర్బాబు వద్ద ఈశ్వరయ్య అనే అతను లెక్కలు చూస్తుండేవాడు. ఈశ్వరయ్య చాలా నమ్మకస్తుడు, చురుకైనవాడు. జమీందారుకు అతడంటే ఎంతో అభిమానం. ఒకసారి జబ్బు చేసి ఈశ్వరయ్య మంచం పట్టాడు. జమీందారు తన సొంత వైద్యుడితో ఈశ్వరయ్య ఇంటికి వచ్చి రోగిని పరీక్ష చేయించాడు. వైద్యుడు శ్రద్ధగా 2 వారాల పాటు ఈశ్వరయ్యకు చికిత్స చేసి అది తగ్గే వ్యాధి కాదని నిశ్చయించుకుని ఆ మాటే శేఖర్బాబుకు చెప్పాడు. శేఖర్బాబు ఈ సంగతి వైద్యుడి చేత ఈశ్వరయ్య కుటుంబానికి చెప్పించి తాను స్వయంగా రోగిని చూడడానికి వచ్చాడు. తన ఆరోగ్య పరిస్థితి రోజురోజుకు దిగజారిపోతున్నదని గ్రహించిన ఈశ్వరయ్య శేఖర్బాబుతో, అయ్యా, నాకున్నది ఒక్కడే కొడుకు. నేను పోయాక నా కొడుక్కి దివాణంలో నేను చేసిన ఉద్యోగం ఇస్తారని నమ్ముతున్నాను. తమరలా చెయ్యకపోతే నా కుటుంబం వీధి పాలవుతుంది అంటూ కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు. ఈశ్వరయ్య, నువ్వలా అస్సలు విచారించకు. ఆ ఉద్యోగాన్ని నీ కొడుక్కివ్వాలని ఏనాడో నిశ్చయించుకున్నాను. నువ్వు నిశ్చింతగా ఉండు అన్నాడు శేఖర్బాబు. ఆ తర్వాత 3 రోజులకు ఈశ్వరయ్య చనిపోయాడు. ఒక వారం రోజులాగి జమీందారు ఈశ్వరయ్య కొడుక్కు కబురు చేశాడు. అతను జమీందారును చూసేందుకు వచ్చే సమయంలోనే ఒక పొరుగురువాడు ఆయన దగ్గరకు వచ్చి ఉత్తరం ఒకటి ఇచ్చాడు. ఆ ఉత్తరం రాసింది రాజవరం జమీందారు. అందులో ఆయన ఈ ఉత్తరం తెచ్చినవాడు తన దివాణంలో 6 సంవత్సరాలుగా లెక్కలు రాసే పని చేస్తున్నాడని తెలియపరిచాడు. ఇప్పుడతను తన స్వగ్రామమైన పేరవరంలో ఉండదలిచినందున దివాణంలో లెక్కలు చూసే పని అతడికి ఇవ్వవలసిందిగా కోరాడు. ఈ ఉత్తరం జమీందారు శేఖర్బాబును చాలా ఇరుకున పెట్టింది. లెక్కలు చూడటంలో 6 ఏళ్ల అనుభవం ఉన్న వ్యక్తిని తను ఏ వంకతో ఉద్యోగం లేదని పంపివేయగలడు? అలా కాకుండా తను అతడికి ఉద్యోగం ఇస్తే ఈశ్వరయ్య కొడుకు, అతడి కుటుంబం పస్తులుండవలసి వస్తుంది. ఇదంతా ఆలోచించిన జమీందారు ఉత్తరం తెచ్చినవాడితో, మీ జమీందారు గత సంవత్సరం 1000 వరహాలు అప్పుగా తీసుకుని ఇంతవరకు నాకు పంపలేదు. వెళ్ళి ఆయనకు సంగతి చెప్పి రేపు వచ్చి కనబడు అన్నాడు. అతను అప్పటికప్పుడే బయలుదేరిపోయి మర్నాటికి తిరిగి వచ్చి శేఖర్బాబుతో, అయ్యా, మా జమీందారు గారు మీకేమీ బాకీ లేనట్టు చెప్పమన్నారు. వారి జమీలోనే రాజవరం అనే పేరున్న కుగ్రామం ఒకటి ఉన్నది. ఒకవేళ అక్కడ ఎవరైనా మీ వద్ద అప్పు తీసుకుని ఉండవచ్చు అన్నాడు. శేఖర్బాబు నవ్వి, మీ జమీందారు గారు నాకేమీ బాకీ లేరు. 6 సంవత్సరాలుగా రాజవరం దివాణంలో లెక్కలు చూస్తున్నావని తెలిసి నీతో చిన్న అబద్ధం ఆడాను. నువ్వు హడావిడిగా పోయి మీ జమీందారు గారిని బాకీ సంగతి అడిగి వచ్చావు. దీన్ని బట్టి నీకు రాజవరం దివాణం లెక్కలు ఏమాత్రం గుర్తులేవని తెలిసిపోతున్నది. అలాంటి నీకు నా దివాణంలో ఉద్యోగం దొరకదు అన్నాడు. తరువాత ఆ రోజే ఆయన ఈశ్వరయ్య కొడుకుకి దివాణంలో లెక్కలు చూసే ఉద్యోగం ఇచ్చాడు. మరిన్ని మంచి కథల కోసం Anaganaga O Katha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.